నమస్తే పిస్కూప్ న్యూస్ కి స్వాగతం కృష్ణా జిల్లా గుడివాడలో అన్న క్యాంటీన్లు ప్రారంభించారు సీఎం చంద్రబాబు పేదలతో కలిసి భోజనం చేసిన సీఎం దంపతులు తొలి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్నా క్యాంటీన్లను ఏర్పాట్లు చేశారు ఉదయం ఏడు నుంచి పది గంటల వరకు టిఫిన్ మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు గంటల వరకు భోజనం రాత్రి ఏడు ముప్పై నుంచి ఇక తొమ్మిది గంటల వరకు భోజనం అన్న క్యాంటీన్లలో ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ Okey. Hari untuk hari, rela tanah teman. Baik betul, baik betul. Baik, baik kunci, kunci baik. Hmm.

ೂರ ಪದಕ ಪ್ರಾರಂಭೋತ್ಸವ गौरव राष्ट्र मुख्यमंत्री मद अभी स्कूल अंदर तुजी वो सब चयन जरूरी प्ररव राष्ट्र मुख्यमंत्री मंत्री